Welcome to Prajaakshethram. Amaravathi పేరుకు చరిత్రలో ఎంతో ఘనమైన వైభోగం ఉంది. ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజధానిగా గత పుష్కరకాలంగా రాజకీయాలకు, వివాదాలకు కేంద్రంగా మారింది. రాష్ట్ర విభజన జరిగి పుష్కరకాలం గడుస్తున్నా ఆంధ్రప్రదేశ్ రాజధాని కనీస రూపురేఖలు కూడా రూపుదిద్దుకోవడంపై ఆంధ్రప్రదేశ్ పాలకులు తలదించుకోవాలి. రాజధాని ఇదని ఇప్పటికీ చెప్పుకోలేని, చూపించలేని స్థితిలో ప్రజలు ఉన్నందుకు ప్రజలే లెంపలేసుకోవాలి. ప్రపంచ స్థాయి రాజధాని అని ఒకరంటే భ్రమరావతి అని మరొకరంటారు. అమరావతికి మద్దతుగా, వ్యతిరేకులుగా పార్టీలతో పాటు ప్రజలు చీలిపోయారే తప్ప రాజధానిపై నిజానికి ప్రజలకు కనీస ఆలోచన కూడా లేదు. అధికారంలో ఉన్నన్నాళ్లు మూడు రాజధానుల పేరుతో వైసీపీ ఆటాడుకుంది. వైసీపీని పదకొండు సీట్లకు పరిమితం చేసి కూటమికి ఘన విజయం అందిస్తే మరోమారు భూసేకరణ అంటూ గ్రామాల చుట్టూ తిరుగుతుంది. రాజధానికి కనీసం ముప్పై వేల ఎకరాలన్నా అవసరమని అప్పట్లో టీడీపీ, వైసీపీ ఒకే మాట చెప్పడంతో land pooling పేరుతో తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాల్లో ఢిల్లీని మించిన రాజధానిని నిర్మిస్తామంటే ప్రజలు నమ్మారు. మళ్లీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ముప్పై మూడు వేల ఎకరాలతో మున్సిపాలిటీ కూడా సాధ్యం కాదని, ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోవని మాట మార్చి అంతర్జాతీయ విమానాశ్రయం, క్రీడానగరం కోసమంటూ మరోమారు భూసేకరణకు మొదలుపెట్టి రాజధాని మూడో దశ కూడా ఉందని సెలవిచ్చింది. అమరావతి రైతులు, రాష్ట్ర ప్రజలు అడుగుతున్న అమరావతికి చట్టబద్ధత గురించి అటుంచితే మొదటి దశలో తీసుకున్న భూములే నిరుపయోగంగా ఉన్న పరిస్థితి. అభివృద్ధి చేసిన ప్లాట్ల కోసం మొదటి దశలో భూములిచ్చిన రైతులు ఎదురు చూస్తున్న దుస్థితి. పద్దెనిమిది నెలల్లోనే భోగాపురం ఎయిర్పోర్టు కట్టేశామని చెప్తున్న వారు అమరావతిలో సీడెడ్ రోడ్లు, అధికారుల నివాస భవనాలు ఇంకా ఎందుకు పూర్తి చేయలేదంటే సమాధానం చెప్పలేని దురవస్థలో ఇంకా వేల ఎకరాల భూ సమీకరణ ఎంతవరకు సమర్థనీయం అవుతుంది? ఇప్పటికీ రాజధాని నిర్మాణంలో మొదటి దశ పూర్తి కావడానికి ఇంకా ఎన్నేళ్లు పడుతుందో తెలీదు. selffinancing మోడల్ రాజధాని అని మొదట్లో గొప్పలు చెప్పిన టీడీపీ ఇప్పుడు ఆ మాటలను ఎక్కడా చెప్పడం లేదు. అమరావతి నిర్మాణం కోసం చేస్తున్న అప్పులు, కేంద్రం ఇస్తున్న గ్రాంటు, సమకూరుస్తున్న అప్పులకు తోడు అమరావతి రైతులకు ఇస్తున్న కౌలు, రుణమాఫీ లెక్కలు ప్రజలకు వివరంగా శ్వేతపత్రం కూటమి ప్రభుత్వం విడుదల చేయగలదా అంటే సమాధానం తెలియంది కాదు. రాజధాని నిర్మాణం కోసం ఖర్చు చేయడంలో తప్పేమీ లేదు. కానీ చెప్పేదానికి చేసేదానికి, రాజధానిని గ్రాఫిక్స్లో చూపించిన దానికి, ప్రజలు వాస్తవంగా చూస్తున్న దానికి తేడా ఉండడమే తప్పవుతుంది. అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్న రైతులు, ప్రజలు అమరావతిలో ఎప్పటికీ అభివృద్ధిని చూస్తారో తెలియని పరిస్థితి. రాజధానిలో నిర్మాణాల పూర్తికి టీడీపీ చెప్తున్న ఆ మూడేళ్లు అయిపోయేదెప్పుడో, రాజధానికి భూములు ఇచ్చిన రైతులు అమరావతిలో అభివృద్ధిపై, వారికి కేటాయించిన ప్లాట్లపై సంతృప్తి చెందేది, ఏపీకి వస్తున్న పరిశ్రమలు అన్నీ విశాఖలో ఏర్పాటు చేస్తూ పోతే అమరావతి అభివృద్ధి చెందేది ఎప్పుడో ప్రజలకే కాదు కూటమి ప్రభుత్వానికి కూడా తెలియదు. అమరావతిలో అభివృద్ధి అంటే ప్రభుత్వం కడుతున్న ఎత్తైన టవర్లు, అద్దాల భవనాలు, వేస్తున్న రోడ్లు మాత్రమే అనుకోవాలేమో. ప్రైవేటు భాగస్వామ్యం, పరిశ్రమల ఏర్పాటు, ఉద్యోగ కల్పన లేకుండా ఏదైనా ప్రాంతం ఎలా అభివృద్ధిని సాధించగలదు?
ప్రభుత్వం భూములు తీసుకోగలదు. ప్రభుత్వం కొన్ని భవనాలను, రోడ్లను నిర్మించగలదు. ప్రభుత్వం మాత్రమే అన్నీ తానై నగరాన్ని, అభివృద్ధిని అనతి కాలంలోనే సృష్టించడం సాధ్యం కాదు. అమరావతి రాజధాని అభివృద్ధిపై టీడీపీది అంతా ప్రభుత్వమే చేయాలనే ఉద్దేశం అయితే టీడీపీకి మరో నలభై ఏళ్ల రాజకీయాలకు కేంద్రంగా అమరావతి ఉంటుంది తప్పించి మరో నలభై ఏళ్లు అయినా అమరావతిలో చెప్పుకోదగ్గ పురోగతి, ప్రగతి మాత్రం కనిపించదు. అమరావతి రాజధాని నిర్మాణాన్ని వ్యక్తిగత ప్రతిష్ట కోణంలో చూడకూడదు. అమరావతిలో జరుగుతున్న లోపభూయిష్ట చర్యలపై ప్రశ్నిస్తే వైసీపీ అసంబద్ధ వాదనకు మద్దతుదారులుగానో, రాజధాని వ్యతిరేకులుగానో ముద్ర వేయడం మాని హైదరాబాద్ సహా బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, ముంబై వంటి మహానగరాలు వందల ఏళ్లలో ఏ విధంగా అభివృద్ధి చెందాయో ఇకనైనా ఆలోచించుకోవాలి.